నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. బ్యాంకు లాకరు కొత్త రూల్స్ ఏంటంటే, ఇకపై లాకర్ ఓపెన్ చేయాలంటే ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఓపెన్ చేయాలి. అంటే ఫింగర్ ప్రింట్స్తో మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇప్పటిదాకా సిగ్నేచర్స్తో ఓపెన్ చేసే పద్ధతి ఉండేది. దీనికి స్వస్తి చెప్పి ఇకపై ఈ లాకర్ ఓపెన్ చేయాలంటే కేవలం ఫింగర్ ప్రింట్స్ యూజ్ చేసి మాత్రమే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఈ కొత్త పద్ధతి సెక్యూరిటీ కోసం ఒకరి లాకర్ ఇంకొకరు ఆపరేట్ చేయకుండా, ఇట్లా తెరవకుండా చేయడానికి ఈ పద్ధతిని స్టార్ట్ చేస్తుంది బ్యాంకు. ఇకపై బ్యాంక్ లాకర్ ఓపెన్ చేసి యూజ్ చేసిన వెంటనే మీ మొబైల్ ఫోన్కి మెసేజ్ పంపిస్తారు సెక్యూరిటీ కోసం. అసలు ఈ బ్యాంకు లాకర్ మీరే ఆపరేట్ చేశారా లేకపోతే వేరే వాళ్ళు మీ పేరుతో ఓపెన్ చేశారా అని తెరవడానికి ఈ కొత్త పద్ధతిని అమల్లోకి తీసుకొస్తుంది బ్యాంకు. రివైజ్డ్ అగ్రిమెంట్స్ పైన లాకర్ ఓనర్ సంతకం ఫ్రెష్గా చేయవలసి ఉంటుంది. ఇట్లా కొత్త సంతకాలు అగ్రిమెంట్ పైన డిసెంబర్ 25 లోపల తప్పకుండా చేయాలి, లేకపోతే ప్రాబ్లం వస్తుంది అని బ్యాంక్ వాళ్ళు అనౌన్స్ చేశారు. ఇది చాలా బాగుంటుంది అని అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోని లాకర్లోని నగదు కానీ లేకపోతే వెపన్స్ కానీ పెట్టడానికి వీల్లేదు అని చెప్పేసి స్ట్రిక్ట్గా ఈ రూల్ పెట్టడం జరిగింది మేనేజ్మెంట్ బ్యాంకు.